నమస్తే అండి, నా పేరు రాజు, చింతపల్లి మండలం. మరి ఈరోజు మేము ఏదైతే మెగా డిఎస్సిలో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ అవకాశాలు మరి ఏదైతే లాస్ అయిపోయామో, మరి ఆ విషయానికై ఇప్పటివరకు మేము చాలా పోరాటాలు చేసాం. పోరాటాల్లో భాగంగానే మరి ఈరోజు ఐటీడీఏకి వచ్చి పిఓ గారికి మేము ఒక వినతి పత్రం కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. మరి అలాగే మాకు ఏదైతే మా గిరిజన మంత్రి మరి శ్రీమతి సంధ్యారాణి గారు ఉన్నారో, మరి ఆమె మరి లాస్ట్ టైం పార్లమెంట్లో కూడా మరి ఈ విషయాన్ని ఎవరైతే మన విద్యా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నారో వారు కూడా ఉన్నారు ఆ మీటింగ్లో. మరి అక్కడ కూడా ఈ యొక్క ఉపాధ్యాయులు ప్రస్తావన తేయడం జరిగింది. రెండు వేల ఉపాధ్యాయ ఉద్యోగ పోస్టులు అన్ని కూడా గిరిజనులకే ఇస్తున్నామని చెప్పి కూడా కరకండిగా చెప్పింది మేడం గారు. మరి ఈరోజు ఏవి ఆ ఉద్యోగాలని చెప్పి మేము అడుగుతున్నాం. మరి మేము ఇంత పోరాటాలు చేస్తున్నా కూడా కనీసం మా గిరిజనుల నుంచి ఎలాంటి మరి సానుకూలంగా మరి మాకైతే అవకాశాలు కల్పించే విధంగా కూడా కనిపించడం లేదు. మరి అందులో భాగంగానే మేము ఈ నెల ఇరవయో తారీఖున అయితే శనివారం నాడు మేమందరం కూడా గిరిజన నిరుద్యోగ యువత అందరం కూడా కలిసి వెళ్ళి మరి అక్కడ ఏదైతే గిరిజన శాఖ మంత్రి యొక్క ఆఫీస్ ఉందో, ఆ క్యాంప్ ఆఫీస్లో ఆమె హౌస్ ఉందో, ఆ హౌస్ ముట్టడి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి గిరిజన నిరుద్యోగ యువత అందరూ కూడా అన్ని మూలల నుంచి, అన్ని ఐటీడీఏల నుంచి మీరు తప్పకుండా కదిలి వచ్చి మరి గిరిజన మంత్రిని మనం తప్పకుండా ప్రశ్నించాలి. ఆమె మరి ఈ ఈ కార్యక్రమంలో భాగంగా మా కోసం పనిచేయనప్పుడు మరి మీరు గిరిజన మంత్రులుగా ఎందుకని చెప్పి మేము ఆ రోజు నిలదీస్తాం. తప్పకుండా మీరు రాజీనామా చేయించే ఆ బాధ్యత కూడా మేము నిరుద్యోగులు తీసుకుంటామని చెప్పి మరి తెలియజేస్తున్నాం. మరి దీనికి నిరుద్యోగులందరూ కూడా కలిసి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.